ఆ గొప్ప నామం మనకి ఇవ్వబడ్డది ఎవరు బట్టి అంటే యేసయ్య జన్మించడం బట్టి ఆ గొప్ప పేరును మనం పొందుకుంటున్నాం. ఆయన పేరు యేసు. ఆయన మనల్ని సంవత్సరం అంతా కూడా నడిపిస్తాడు. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన గొప్ప మేలు చేస్తాడు. ఆయన గొప్ప ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నీ కష్టాల్లో ఆయన తోడుగా ఉంటాడు. నీ బాధల్లో ఆయన తోడుగా ఉంటాడు. నీ పిల్లలకు తోడుగా ఉంటాడు. నీ భర్తకు తోడుగా ఉంటాడు. నీ భార్యకు తోడుగా ఉంటాడు. నీ కుటుంబానికి తోడుగా ఉంటాడు. అందుకే ఆయన పేరు ఇంకొక పేరు ఇమ్మానుయేలు. ఆ దేవుడు మనకు తోడు అనేసి వాక్యంలో రాయబడి. ఆ యేసు కావాలా? ఆ యేసయ్య బట్టి మనం సంవత్సరం అంతా నడుద్దామా? నూతన సంవత్సరాల్లో నీ హృదయం దేవుడికి ఇవ్వు. యేసయ్య పండుగ చేసుకో ప్రతిరోజు. యేసయ్య మనతో ఉంటే సంతోషం ఉంటది, ప్రతిరోజు సమాధానం ఉంటది. నీకెవరు లేకపోవచ్చు, నువ్వు ఒంటరిగా ఉండొచ్చు. దేవా నాయనా మీరే నాకు దిక్కు నాయనా అనేసి నువ్వు ప్రార్థన చేసుకుని ఒంటరిగా ఉండొచ్చు. ఒకసారి ఆమె ఫోన్ చేసింది, పాస్టర్ గారు ఈ కొండ మీద మేము ఉంటున్నాము, ఈ చెట్టు కాడ దెయ్యం ఉంది, రాత్రి అంటే అలర పెడుతుంది. ఉండదే కొండ, కొండ ప్రాంతం, కొండలో ఉన్న చెట్లు ఉంటాయి, చెట్ల మీద దెయ్యాలు ఉండవా? అక్కడ ఉండడమే అసలు భయం భయంతో ఉండాలి, భయం పడుతుంటే అవి ఉంటాయి. అయితే అక్కడ నుంచి వచ్చే అనేసి అంటే అవ్వదు, ఊర్లోకి వచ్చే మనిషి అంటే బాగోదు, వాళ్ళు అక్కడే ఉండాలి. రోజు భయం పడుకొని ఉండడం, చిన్న శబ్దం వస్తే అమ్మ వచ్చింది దెయ్యం, అలాగెళ్ళి వచ్చేస్తుంది, అలాగెళ్ళి వచ్చేస్తుంది, మీదెళ్ళి వచ్చేస్తుంది. అయితే ఏంటి చెయ్యాలి? వీళ్ళకి ఇంటికి పంపించేయాలా? ఈ ఊరికి ఆ ఊర్లో ఉన్నారు వీళ్ళు అంటే ఎక్కడి నుంచి అక్కడికి పంపించేయాలా, లేకపోతే దెయ్యాన్ని పంపించేయాలా? ఎవరికి పంపించేయాలమ్మా? ఏ పేరు చెప్తే వెళ్ళిపోద్ది అది? పాస్టర్ బాబురావు బర్త్డే పో అంటే వెళ్ళిపోద్దా? నువ్వెవడు నాకు చెప్పడానికి? తూకేరే, ఇన్ని రోజుల నుంచి ఎక్కడ ఉన్నా నువ్వెవడు పొమ్మన్నానికి నువ్వు అంటది. దెయ్యం అంటే నాకు భయమే, నాకే ధైర్యం ఏంటి? ఒకే ఒక్క రక్షకుడు, ఒకే ఒక్క పేరు మనకుంది, ఒకే ఒక్క నాథుడు ఉన్నాడు. ఆయనకు చెప్పాను అనమాట, ఏసయ్యా ఏసయ్యా ఏసయ్యా. నేనేం ఎక్కడ, ఆలయం అక్కడ, దెయ్యమేమో ఆ పక్కన. మేము వెళ్ళేది దానికి వెళ్ళగొట్టడానికి, లేకపోతే మా వీళ్ళకి ధైర్యపరచడానికి అక్కడ నుంచి వస్తామేంటి? అమ్మ భయపడక మేము ఉన్నాంలా అని సన్నానికి అవుతుందా? ప్రభా దెయ్యాన్ని వెళ్ళగొట్టండి యేసునామములో పో. నేను చెప్పాను, ఆయమ్మ చెప్పాను, యేసునామములో పో అనమ్మా. వెళ్ళిపోయి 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 పళ్ళకి వెళ్ళిపోయి. వీళ్ళు మరి నాకు ఉంచరు ఇక్కడ. మీద ఉన్న ఆయన ఆజ్ఞాపించాడు, నా నామంలో చెప్పారు కనుక వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి వెళ్ళక, ఇక్కడ ఉండక. ఇప్పటి నుంచి ఉన్నాను ఇక్కడ, ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉన్నాను? ఎవరి సొత్తు దగ్గర ఉంటావు నువ్వు? ఈ జాగా ఇది నీ ఇల్లా, నీ పొల్లా అని అన్నాడు ఆయన. అది పోయింది.
నేను ఒకటి చెప్తున్నాను, నిజమేనా? ఎవరు బట్టి పోయిందమ్మా? ఎవరు బట్టి? పాస్టర్ గారు బట్టి. పాస్టర్ ఆగిన బట్టి పోతే అది నా దగ్గరికి వస్తుంది. నా దగ్గరికి వచ్చి వెళ్ళిపోమన్నావు కదా, నీ కాడికి వచ్చాను. ఇప్పుడు నీ దగ్గర పడుకుంటాను, నీ పేక నొక్కుతుంటాను. పాస్టర్ గారు బట్టి ఏదో అవదు, మన కోసం జన్మించిన యేసయ్య బట్టి అవుతుంది. చక్కగా అప్పటి నుంచి ఉన్నారు. ఇలాంటివి ఎన్నో కార్యాలు మన పక్షాన దేవుడు చేశాడు. ఆ పేరు మనకు ఇవ్వబడ్డది, దేవుడు ఇచ్చాడు మాట యేసు నామం. ఆ నామాన్ని మీరు ధరించండి, ఆ నామాన్ని ప్రార్థన చేయండి, ఆ నామం బట్టి ముందుకెళ్ళండి. దేవుడు మీకు అన్ని విషయాలు సహాయం చేస్తాడు. యేసు నామం మిమ్మల్ని ఉద్ధరించును గాక, మిమ్మల్ని దీవించును గాక. యేసయ్య మిమ్మల్ని లేవనెత్తి అనేక మందికి ఆశీర్వాదకర్తలుగా ఉంచును గాక. గొప్ప బలమైన వ్యక్తులుగా మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా.